ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. విజయ్ దేవరకొండ రష్మిక ఒకటి అవబోతున్నారండి. ఏమంటే వీళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాల్లో మనం చూసుకుంటే చాలా డూపర్ డూపర్ హిట్ అయినాయి. ఇంకేం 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 కావాలి సాంగ్ కానీ ఈ విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇద్దరి నడుమ కొన్నాళ్ళుగా ప్రేమాయణం, ఫిబ్రవరిలో పెళ్లి, నిజ జీవితంలోనూ ఒకటవనున్న ఎండితెర హిట్ పేయర్. వీళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమాలు మనం ఒకసారి చూసుకోగలిగితే చాలా మంచి సినిమాలు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం ఎప్పటి నుంచి ఉంది ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. గీతా గోవిందం, డిఆర్ కమాండర్ చిత్రాల్లో జంటగా ప్రేక్షకులను అలరించిన ఎండితెర హిట్ పేయర్ నిజ జీవితంలోనూ ఒకటవుతున్నారు. వీళ్ళు గీతా గోవింద సినిమాల్లోనే లవ్లో పడటం, తర్వాత ఒకరికొకరు కలుస్తూ ఉండడం కూడా తెలిసింది. ఈ ప్రేమ పచ్చులు ఇద్దరు కూడా గీతా గోవింద సినిమాలో ఎలా అట్రాక్ట్ అయ్యి తర్వాత డిఆర్ కామ్రేడ్ చిత్రాల్లో కూడా వీళ్ళిద్దరూ అలరించారు. వీళ్ళు సినిమాల్లో హిట్ చేసుకొని రియల్గా కూడా ఒకటి అవుతున్నారు వీళ్ళిద్దరూ. హాలీవుడ్ యువ కథానాయకుడు విజయ దేవరకొండ, పుష్ప చిత్రాల్లో మంచి పేరు అందుకున్న రష్మిక ఈ వివాహ బంధంలోకి అడుగు పెట్టనున్నారు. ఇద్దరి మధ్య ప్రేమ బంధం ఉందంటూ ఎన్నాళ్ళుగానో చక్కర్లు కొడుతున్న ఊహాగానాలకు నిజమవుతున్నాయి. వీరిద్దరికి హైదరాబాద్లో శుక్రవారం ఉదయము నిశ్చితార్థం జరిగింది. విజయ్ దేవరకొండ స్వగ్రామంలో జరిగిన ఈ వేడుకకు కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరు పెళ్లి చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు కూడా మనకు చెబుతున్నాయి. వీళ్ళిద్దరూ నిశ్చితార్థం నిన్న హైదరాబాద్లోని శుక్రవారం వాళ్ళ స్వగృహంలో జరిగింది. దీనికి వాళ్ళ కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు కూడా హాజరయ్యారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరు పెళ్లి చేసుకుంటున్నారనేది కూడా తెలిసింది. వీళ్ళు నటించిన తొలి చిత్రం గీతా గోవిందం, ఆ సినిమా చిత్రీకరణ సమయంలోనే వీరిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. తర్వాత డిఆర్ కమాండర్ బంధం బలపడింది. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. కానీ అది ఊహాగానాలు అనుకున్నారు. ఎందుకంటే ఈ కాలంలో నిజమేదో ఏ అబద్ధమేదో మనకు తెలియదు. కానీ వీళ్ళిద్దరూ ఒకటవుతున్నారు. ఎందుకంటే విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం కూడా కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. శుక్రవారము విజయ్ దేవరకొండ నివాసంలో ఈ నిశ్చితార్థం జరిగింది.
ఈ ఇద్దరులో ప్రేమలో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇద్దరు ఒకే లొకేషన్లో ఉన్న ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో ఆ ప్రచారానికి బలం చేకూర్చింది. ఇప్పుడు నిశ్చితార్థంతో అది నిజమని కూడా తేలింది. ఈ ఫ్యాన్స్ విజయ్ దేవరకొండ అంటే యూత్, రష్మిక అయితే హీరోయిన్గా మంచి పాపులర్ ఉన్న వాళ్ళు. యూత్లో వీళ్ళిద్దరికి ఉన్న క్రేజ్ చూస్తే మనకు కూడా పుష్పలో చూడండి ఆయన రష్మిక ఎలా చేసిందో, గీతా గోవింద సినిమాలో చూడండి వాళ్ళిద్దరి మధ్య ఉండటం కానీ ప్రేమ అప్పుడే ఫ్రెండ్స్గా ఏర్పడి ప్రేమగా ఏర్పడిందంట. విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం యువకులు కూడా అభిమానులకు చాలా ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే విజయ్ దేవరకొండ మంచి యూత్ హీరో, అతనుకున్న క్రేజ్ ఇంత అంత కాదు. ఇంకా రష్మిక చూసుకుంటే ఆయన నటించిన ప్రతి ఒక్క సినిమాలో కూడా ఆయన మాట్లాడే మాట కానీ ఆయన యొక్క చేష్టలు కానీ చాలా నచ్చుతాయి. పుష్పాలో చూడండి ఆయన ఎట్లా ప్రేమ వచ్చిందో రష్మికి. అలాగే వీళ్ళిద్దరూ కలిసి రియల్గా నిశ్చితార్థం చేసుకోవడంతో ఫ్యాన్స్లో కూడా అభిమానం పెరిగింది. వీళ్ళిద్దరూ కలిసి త్వరలో మరో చిత్రంలో కలిసి నటించబోతున్నారు. ఆ సినిమా సెట్ పైకి ఉండగానే ఈ వివాహం జరుగుతుందని కూడా తెలుస్తుంది. వీళ్ళిద్దరూ చూడండి ఇంకా సినిమాలు తీస్తారా తీయరా ఏమి పరిస్థితి అనేది కూడా మనకు ఇంకా తెలుస్తాయి. కానీ ఈ రియల్ హీరోలు హీరో కానీ వీళ్ళు కానీ చాలా ఎంగేజ్మెంట్ చేసుకున్నారండి. ఇది రూమర్స్కు తెరదించుతూ వీరిద్దరూ ఒకటి కాబోతున్నారు. ఎందుకంటే టాలీవుడ్ నటులు love birds Vijay Deverakonda Rashmika engagement చేసుకున్నారు. రూమర్స్కు తెరదించుతూ వీరిద్దరూ ఒకటి కాబోతున్నారు. ఎందుకంటే యూట్యూబుల్లో చూసుకుంటే సుధీరు రేష్మి కూడా లవ్లో ఉండారని, అది పుకారని, అది నిజమని ఎట్లా తెలియలేదు. వీళ్ళు కూడా అలాగే అనుకున్నారు చాలామంది. కానీ అందరికీ రూమర్స్కు తెరదించుతూ వీళ్ళిద్దరూ ఒకటి కాబోతున్నారు. ఇది శుక్రవారం ఉదయం విజయ్ దేవరకొండ ఇంట్లో చాలా సీక్రెట్గా కూడా నిశ్చితార్థం జరిగింది. దసరా పండగ శుభ సందర్భంగా అత్యంత సన్నిహితుల మధ్య చాలా సింపుల్గా ఎంగేజ్మెంట్ ఏడుగు కూడా చేసుకున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి చివరి వారంలో పెళ్లికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసినారు. గీతా గోవిందంతో కలిసి నటించిన ఈ జంట హిట్ పేరుగా గుర్తింపు తెచ్చుకుంది. తర్వాత డిఆర్ కమాండర్లోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. తర్వాత మనుషులు కూడా షేర్ కూడా చేసుకున్నట్టు వార్తలు వచ్చాయి. కానీ తాము జస్ట్ ఫ్రెండ్స్ అంటూ కవరింగ్ ఇచ్చుకుంటూ వచ్చారు. పలు వేడుకలు కలిసి వెళ్ళడం, ఒకరి సినిమాకు ఒకరు విషెస్ చెప్పుకోవడం చూశాం. ఇవన్నీ చూసి అవును వాళ్ళిద్దరూ ఇష్టపడారు అనిపించేది. ఇప్పుడు అభిమానులకు సడన్ సర్ప్రైజ్ ఇస్తూ ఎంగేజ్మెంట్ రింగులు మార్చుకున్నారు. చూడండి, ఈ ఎంగేజ్మెంట్ రింగులు మార్చుకుంటే హీరోలకు కూడా అందరికి కూడా సర్ప్రైజ్ వచ్చేసింది. ఈ ఎంగేజ్మెంట్కు సంబంధించి ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు.
సమాచారం మాత్రమే ఇచ్చారు. కొన్నాళ్ళుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్న సంగతి యువజంట. ఎందుకంటే విజయ్ దేవరకొండ చాలా యువతకు చాలా ఉంటాడు, అతనికి అభిమానులు ఎక్కువ. ఇంకా రష్మిక చూసుకుంటే ఆయనకున్న అభిమానులు, ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటారు. విజయ్ దేవరకొండ రౌడీ హీరోగా, రష్మిక ముందున్న నేషనల్ క్రష్గా గుర్తింపు పొందారు. వీరిద్దరి లవ్ గురించి అనేకసార్లు మీడియా అడిగింది. కానీ దీనిపై విజయ్ కానీ రష్మిక కానీ స్పందించలేదు. ఇప్పుడు సడన్గా వీరి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇంకా విజయ్ రష్మిక కాంబినేషన్లో త్వరలో హాట్రిక్ మూవీ రానున్నదని కూడా సమాచారం. మూడోసారి ఇద్దరు కలిసి నటిస్తున్నారు. రియల్ లైవ్లో లవర్స్గా యాక్ట్ చేసిన ఈ జంట ఇప్పుడు రియల్ లైవ్లోనూ ఒకటవుతున్నారు. ఎంగేజ్మెంట్ చేసుకున్న విజయ రష్మిలకు సినీ ప్రముఖులు తమ విషెస్ తెలియజేస్తున్నారు. చూడండి, విజయ్ దేవరకొండ ఈ నిశ్చితార్థము చాలామందికి అభిమానం. రష్మికతో విజయ్ దేవరకొండ నిశ్చితార్థము అభిమానులకు కూడా సర్ప్రైజ్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మూడోసారి కలిసి సినిమా కూడా త్వరలో సెట్ మీదకి వస్తుందని విజయ్ దేవరకొండ రష్మిక ఎంగేజ్మెంట్ జరగడం అభిమానులకు కూడా ఉత్సాహం ఇచ్చింది. చాలామంది సినీ పరిశ్రమ విశేష తెలిపారు. ఎందుకంటే శుక్రవారము వీళ్ళకు ఎంగేజ్మెంట్ జరిగింది. ఇది ఎందుకంటే టాలీవుడ్ నటులు love birds Vijay Deverakonda Rashmika engagement చేసుకొని అభిమానులకు కనువిందు చేస్తున్నారు. వీళ్ళకు ముచ్చటగా హ్యాట్రిక్ సినిమా, మూడో సినిమా కూడా త్వరలో చెట్టు మీదకి వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఇదేనండి టాలీవుడ్ నటుడు విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం ఫిబ్రవరి లాస్ట్లో పెండ్లికి కూడా ముహూర్తం చేసుకున్నట్లు తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.